ఈ ట్యాబ్లెట్ చూస్తున్నారా? మనం ఈరోజు ఈ ట్యాబ్లెట్ గురించి మాట్లాడదాం. ఇదేంటి? Oral contraception పిల్ అంటే ocps అనమాట. జనరల్గా మనకి ఇవి ఈ వాడటానికి కాన్సెప్ట్ ఏంటి అంటే, మన బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు, అంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్లో ఉన్నప్పుడు, మనం బయట నుంచి ఈ హార్మోన్స్ బాడీలో ఎంత మోతాదులో ఉండాలో అంత మోతాదులో సప్లై చేస్తే కొన్ని డేస్కి మన బాడీ ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్లోకి తీసుకొస్తుంది స్లోగా అని చెప్పి ఉద్దేశంతో మనం ఈ hormone pills పెడతామన్నమాట. సో ఈ hormone pills ఏంటి అంటే ట్వంటీ వన్ డేస్ కోర్స్ ఉంటే ట్వంటీ వన్ డేస్ రెగ్యులర్గా వాడాలి. టోటల్గా ఆపేసిన తర్వాత పీరియడ్ వస్తుందన్నమాట. సో మీకు మధ్యలో ఏదైనా ఫీవర్స్ వచ్చినా కానీ, లేకుంటే మీరు ఏదైనా ఊరు వెళ్ళారు అని చెప్పి ఇవి మిస్ చేస్తే ఏమవుతుందంటే, మధ్యలో టెన్ డేస్కి మిస్ చేస్తే టెన్ డేస్కి పీరియడ్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మేము దీని గురించి చాలా కౌన్సిలింగ్ చేసి పంపించిన తర్వాత కూడా కొంతమంది మిస్ అయింది మేడం అనుకోకుండా ఊరు వెళ్ళాము అట్లా రీజన్స్ చెప్పి మిస్ చేసుకొని వస్తూ ఉన్నారు. సో ఎప్పుడు కూడా oral contraceptive pills అనేది ఇలా సగం వాడితే మధ్యలో పీరియడ్ వచ్చేసేస్తుంది అండ్ మనకు ఆ సైకిల్ వాడే అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఎప్పుడు కూడా ట్వంటీ వన్ డేస్ కోర్స్ అనేది మధ్యలో మిస్ చేయకండి. మన చేతులారా మనమే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తెచ్చుకున్నట్టు అవుతుంది అనమాట. ఓకేనా? Thank you.